Hello people, welcome to Prathibha Official. So ఊర్లో మా ఇల్లు అయితే బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ అయితే అయింది ఫ్రెండ్స్. ఫస్ట్ బిల్ అయితే వచ్చింది. చాలా హ్యాపీగా ఒక వీడియో అయితే పెట్టిన. సో చాలా సంతోషంగా ఉంది, ఇల్లు ముందుకైతే నడుస్తుందనమాట. మేము ఓన్గా కట్టుకోవాలంటే అట్లా ఇంత తొందరగా కట్టుకోకపోతుంటిమి, ఎందుకంటే ఈ రోజులలో ఉన్న ఖర్చులకి కట్టుకునే పొజిషన్లో అయితే లేము. సో ఫ్రెండ్స్, చాలామంది నన్ను అయితే అడిగిర్రు బేస్మెంట్ లెవెల్ వరకు ఖర్చు ఎంత అయింది, ఏమేమి తీసుకొచ్చిర్రు, ఎంతెంత తీసుకొచ్చిర్రు అని. సో నాకు గుర్తున్నంత మట్టుకైతే నేను చెప్తా ఫ్రెండ్స్. సో మేమైతే ఈ రాడ్ వచ్చేసి మేము స్లాబ్ లెవెల్ వరకు తీసుకొచ్చేసినాం అనమాట. సన్నం రాడు, దొడ్డు రాడు. ఇంకా మేమైతే ఫస్ట్ పిల్లర్ గుంతలో ఆరు తీసినాము. దాని తర్వాత బునాది, బునాది లోపలికి రాయి కూడా నాకు మాకు మూడు ట్రాక్టర్లు అయితే పట్టిందనమాట. ఇంకా ఉసుక వచ్చేసి మూడు ట్రాక్టర్లు పట్టింది, కంకర మూడు ట్రాక్టర్లు పట్టింది, సిమెంట్ బస్తాలు వచ్చేసి దాదాపు అరవై సిమెంట్ బస్తాలు అయితే పట్టినాయి అనమాట. సో బేస్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత లోపల మనకు బరంతి నింపడానికి మొరం కావాలి కదా, అదైతే ముప్పై ఎనిమిది ట్రాక్టర్లు పట్టింది. దాని తర్వాత పైన మళ్ళీ రెండు ట్రాక్టర్ల దొడ్డుష్కైతే వేసినాం, దాని మీద బెడ్ వేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ ఇంట్లో మేము ఎక్స్ట్రాగా కట్టుకున్నవి రెండు, ఒకటి బాత్రూమ్ గుంత, ఇంకోటి సంపు గుంత. ఇది మేము ఓన్గా కట్టుకుంటున్నాం అనమాట. అవి అందులోకి రావు, ఎందుకంటే రేపు కాడ ఇబ్బంది కాకుండా అనమాట. సో ఇది మేము తెచ్చుకున్న ఐటమ్స్ ఇప్పటి వరకు అయితే ఇంత తెచ్చుకున్నాము. ఇంకా ఇందులోకే మేస్త్రి ఖర్చులు, కూలీల ఖర్చులు, ఇంకా ట్రాక్టర్లు ఇసుక తావడానికి కానీ రాయి తేవడానికి కానీ ట్రాక్టర్ ఖర్చులు అన్నీ కలుపుకొని మాకు వచ్చేసి దాదాపు మూడు లక్షల అరవై వేలు అయితే అయింది ఫ్రెండ్స్, అన్నీ కలుపుకొని. ఇంకా కొంచెం జాగ అనేది గుంతలా ఉండడం వల్ల ఎక్కువైంది. గుంతలాగా లేకుండా కొంచెం ఫ్లాట్గా ఉంటే మాత్రం అంతగానం అవ్వది. దాదాపు రెండు లక్షల ఎనభై వేల వరకు అయితే కంపల్సరీ అవుతుంది బేస్మెంట్ వరకు అయితే నాకు తెలిసినంత మట్టుకు. సో మాకైతే చాలా ఎక్కువ అయిందనమాట. సో ఇక ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కళ. మేము ఏంటంటే పిల్లర్స్ వేసి కడుతున్నాం, నార్మల్గా కూడా కట్టుకోవచ్చు, డైరెక్ట్ బునాది తీసి బేస్మెంట్ వేసి. కాకపోతే పిల్లర్స్ వేసి కట్టుకుంటున్నాం, ఎందుకంటే స్ట్రాంగ్ ఉండాలి, మళ్ళీ మంచిగా ఉండాలి. ఒక ముప్పై నలభై ఏళ్ళు అరవై ఏళ్ళు అయినా సరే ఇల్లు స్ట్రాంగ్ ఉండాలని సో అట్లా కట్టుకుంటున్నాం అనమాట. ఇప్పుడైతే మాకు ఫస్ట్ బిల్ అయితే వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మేము గోడల ప్లానింగ్ అయితే చేసుకుంటున్నాం. ఇంకా అందుకనే ఇంకా ఆ పిల్లర్లకి పోయడానికి కంకర ఉసుక అయితే ఒకటేసారి తెప్పించి పెట్టినాం అనమాట. సో ఇంకా రాడు కూడా మిగిలింది, మేము ఎందుకంటే ఎక్స్ట్రా రాడ్ తెచ్చుకున్నాం కదా, ఆ రాడు కూడా మిగిలింది. ఇదే రాడు చాలామంది అడిగిండ్రు. సో కొంచెం ఏడు వందల యాభై రాయిలా కొంచెం రాయి మిగిలింది మాకు. కొంచెం అక్కడ పక్కకు అవార గోడలా వస్తుంది అనమాట, ఆ గోడ కోసం అది ఉపయోగపడుతుంది. ప్రజెంట్ అయితే ఉసుక ఒకటేసారి మేము మూడు ట్రాక్టర్లు అంటే దాదాపు పద్దెనిమిది టన్నుల తెప్పించి పెట్టినాం అనమాట. ఇక నెక్స్ట్ గోడల వరకు నడుస్తుంది, అది స్లాబ్ లెవెల్ వరకు ఉపయోగపడుతుంది. ఇంకా సిమెంట్ అయితే దా కప్పి పెట్టినాము, వర్షం వస్తుంది కదా అని చెప్పేసి అట్లా. ఇంకా అన్నీ కలిపి ఇంత అయింది. ఇంకా మాకు చాలా వర్క్ ఉంది. ఇప్పుడైతే మనకు పిల్లర్స్ అవి స్లాబ్ లెవెల్ వరకు పిల్లర్స్ పోస్తారు. పోసిన తర్వాత గోడలు అయితే పెడతారనమాట. ఇక ఇప్పుడు ఇది ఒక గుంత అయితే అయ్యింది. ఇది ఇప్పుడు సంపు గుంత. ఇప్పుడు నెక్స్ట్ సంపు గుంత వేస్తారు. ఇదైతే మేము ఓన్గా కట్టుకుంటున్నాం అనమాట. వాళ్ళ దాంట్లో ఏముండదు, ఎందుకంటే వచ్చి ఉన్నప్పుడు ఇంట్లో వాటర్ ప్రాబ్లం అనేది రాకుండా ఉండడం కోసం అనమాట. ఇంకా కొంచెం రాయి కూడా మిగిలింది. ఇక్కడ అవార గోడకు రాయి అయితే బునాదులు వేసేసి అక్కడ అవార గోడ వస్తుంది, ఆ వెనక పక్కల అవార గోడ వస్తుంది అనమాట. అక్కడ బేస్మెంట్ అయితే కంప్లీట్ చేసుకుంటాం. ఇప్పటి వరకు అయితే ఇదే అప్డేట్. నెక్స్ట్ గోడలు కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ చెప్తా, ఓకేనా? బాయ్ మరి.